ప్రస్తుతం డిజిటల్ యుగం నడుస్తోంది, స్మార్ట్ ఫోన్ యుగం నడుస్తోంది. ఇంకా కూడా ఇప్పటికీ మూఢనమ్మకాలు, మూఢ విశ్వాసాలతోనే కొంతమంది అనవసరంగా కొంతమంది ప్రాణాలైతే బలి చేస్తున్నారు. గతంలో ఎప్పుడో ఈ నరబలులు ఇవన్నీ ఒకప్పుడు ఉండేవి, నరబలులు, బాణామతులు, చేతబడులు ఇలాంటివన్నీ. ఇప్పుడు రాను రాను ప్రజలకు కాస్తంత అవగాహన వచ్చిన తర్వాత ఎక్కడో మారుమూల ప్రాంతాలు ఇప్పటికే ఉంటాయి, కాకపోతే చాలా తక్కువ అన్నమాట. ఎక్కడికక్కడ వాళ్ళకి అవగాహన కల్పిస్తున్నారు. ఇటువంటి నేపథ్యంలో తాజాగా ఇక్కడ ఇది జైపూర్లో ఒక ఘటన అయితే చోటు చేసుకుంది. వాస్తవానికి ఇప్పటికే సమాజంలో ఎక్కువ ఏం జరుగుతోంది, భర్తల్ని చంపేసే భార్యలు పెరిగిపోయారు. కానీ ఇక్కడ భార్య కోసం ఒక నరబలి ఇచ్చాడట ఒక భర్త. ఇది నిజంగా మరి మూఢ విశ్వాసం అనుకోవాలో వాడికి మతిపోయిందో తెలియదు కానీ తనను వదిలి పుట్టింటికి వెళ్ళిపోయిన భార్య తిరిగి రావాలి అంటే ఒక నరబలి ఇవ్వాలి అని చెప్పి ఎవడో ఒకడు చెప్పాడట, దుర్మార్గుడు అని చెప్పాలా చెప్పినోడిని, ఆ మంత్రగాడు అంటారు కదా వాళ్ళు. రాజస్థాన్కి చెందిన ఓ వ్యక్తి తన భార్య కోసం ఆరేళ్ల ఒక బాలుడిని నరబలిచ్చాడట. ఓ మంత్రగాడి మాటలు నమ్మి అన్న కొడుకునే, సొంత అన్న కొడుకునే హతమార్చాడు. రాజస్థాన్లోని సరయకళ గ్రామంలో జూలై పంతొమ్మిదో తేదీన ఈ దారుణం చోటు చేసుకుంది. ఆ సరయకళకు చెందిన మనోజ్ ప్రజాపత్ మద్యానికి బానిసే భార్యను వేధిస్తుండేవాడు. ఇంటికి వచ్చేందుకు తిరిగి దాంతో ఆమె పుట్టింటికి వెళ్ళిపోయింది. తన భార్య తన వద్దకు రావాలంటే ఏం చెయ్యాలి అంటూ సునీల్ కుమార్ అనే ఒక మంత్రగాడిని మనోజ్ సంప్రదించాడు. కాళీమాతకు ఓ చిన్నారిని బలిచ్చి ఆ చిన్నారి రక్తం గుండెతో పూజ చేస్తే నీ భార్య నీ వశం అవుతుంది అని చెప్పి ఆ అనిల్ సూచించాడట. జూలై పంతొమ్మిదిలో పూజ చేయాలి, అలాగే ఆ పూజ చేయడానికి పన్నెండు వేలు ఖర్చు అవుతుంది అన్నాడట. ఆ పన్నెండు వేలు తనకిమ్మన్నాడంట. దీంతో మనోజ్ తన అన్న కుమారుడు Lokesh అనే కుర్రాడు, వాళ్ళకి ఆరేళ్ళు అంట పాపం, వాడిని బలి ఇవ్వాలని అనుకున్నాడు. ఈ క్రమంలో పంతొమ్మిదో తేదీన Lokesh మనోజ్ ఎత్తుకెళ్లాడు. ఓ పాడుబడిన ఇంట్లోకి తీసుకెళ్లి పీక కోసి చంపేశాడు. అనంతరం ఆ బాలుడి శరీరంలోని వివిధ భాగాల నుంచి సిరంజితో రక్తం తీసి మృతదేహంపై గడ్డి వేసి వెళ్ళిపోయాడు. అయితే కుటుంబ సభ్యులు అదే రోజు రాత్రి మృతదేహాన్ని గుర్తించారు. బాలుడి సోదరి ఇచ్చిన సమాచారంతో పోలీసులు మనోజ్ని అదుపులోకి తీసుకుని విచారించగా చేసిన ఘోరాన్ని అయితే బయట పెట్టాడు. మనోజ్ మాంత్రికుడిని కూడా ఇప్పుడు ఆ పోలీసులు అరెస్ట్ చేశారు. వాడు పన్నెండు వేలు తీసుకున్నాడట ఆ మాంత్రికుడు. ఇంకా ఇలాంటివి జరుగుతున్నాయి అంటే ఈ యుగంలో కూడా, డిజిటల్ యుగంలో కూడా వీళ్ళకి మరి ఇంకా ఏమనాలి? కాకపోతే ఖచ్చితంగా ముందు ఈ మంత్రగాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని లోపలేసి వాళ్ళని కఠినంగా శిక్షిస్తే ఇలాంటి వాళ్ళందరికీ బుద్ధి వస్తుంది.